ఆగ్రా నగరంలోని యమునా నదీ తీరాన 17వ శతాబ్దంలో నిర్మించిన సమాధి Taj Mahal. తమ 14వ బిడ్డకు జన్మనిస్తూ మరణించిన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థం మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఈ కట్టడాన్ని నిర్మించారు. ఈ అద్భుతమైన స్మారకాన్ని ఇటుక, ఎర్రని ఇసుకరాయి, పాలరాతితో నిర్మించారు. ఇందులో ఉపయోగించిన అల్లిక పని ఎంతో ప్రశస్తి చెందింది. ఇన్ని విశేషాలున్న Taj Mahal భారత్లోని అతిపెద్ద పర్యాటక ఆకర్షణగా నిలిచింది. అయితే అందరూ ఆమోదించిన ఈ చరిత్ర రజనీష్ సింగ్ ను ఆకట్టుకోలేకపోయింది. మూసి ఉన్న గదుల వెనుక ఉన్న చరిత్రను మనందరం తెలుసుకోవాలి అని ఆయన కోర్టును అభ్యర్థించారు. రజనీష్ సింగ్ తెరవాలని కోరుతున్న చాలా గదులు Taj Mahal బేస్మెంట్లో ఉన్నాయి. అయితే ఆ గదుల్లో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు అని అధికారులు అంటున్నారు. ఆ గదుల్లో ఏముందంటే, మొఘల్ ఆర్కిటెక్చర్ పరిశోధకురాలు, తాజ్ మెజిస్టీరియల్ స్టడీ రచయిత ఎబ్బా కోచ్ తన పరిశోధన సందర్భంగా తాజ్మహల్లోని గదులను, దారులను సందర్శించారు. వాటిని ఫోటోలు తీశారు. ఈ గదులు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే వేసవి నెలల కోసం భూగర్భంలో నిర్మించినవి. నదీ తీరం వైపు ఉన్న Taj Mahal గ్యాలరీలో వరుసగా గదులు ఉంటాయి. నదీ తీరం వెంబడి 15 గదులు వరుసగా ఉన్నట్లు ఎబ్బా కోచ్ గుర్తించారు. ఇరుకుగా ఉండే దారి గుండా ఆమె ఆ గదుల వద్దకు చేరుకున్నారు. అందులో 7 గదులు పెద్దగా, నలువైపులా గూళ్లతో ఉండగా 6 గదులు చతురస్రాకారంలో, మరో 2 గదులు అష్టభుజి ఆకారంలో ఉన్నాయి. పెద్దగా ఉండే గదుల ముఖద్వారం నదీతీరం వైపు ఉంటుంది. ఆ గదుల్లో అందమైన పెయింటింగ్లు, అలంకరణలు, నక్షత్రాల జాలీలు ఉన్నట్లు ఆమె కనుగొన్నారు. చక్రవర్తి, ఆయన రాణులు ఉల్లాసంగా గడపడానికి ఇది ఒక చల్లని, అందమైన ప్రదేశంగా ఉండి ఉంటుంది అని యూనివర్సిటీ ఆఫ్ వియన్నాలోని Asian art professor Ebba Koch అన్నారు. మొఘల్ వాస్తు కళలో ఇలాంటి భూగర్భ గ్యాలరీలు ఉండటం సర్వసాధారణం. పాకిస్తాన్లోని లాహోర్ నగరంలో ఉన్న ఒక మొఘల్ కోటలో కూడా ఇటువంటి గదులు ఉన్నాయి. Taj Mahal వద్ద సందర్శకుల కోసం పనిచేసే గైడ్లు ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆర్కిటెక్ట్, దానికోసం పనిచేసిన వర్కర్లను షాజహాన్ ఎలా చంపారో కథలు కథలుగా వివరిస్తుంటారు. Taj Mahal నిజానికి శివునికి అంకితం చేసిన ఒక హిందూ దేవాలయం అని భారత్లో ఎప్పటినుంచో ఒక మొండి వాదన ఉంది. 1761లో సూరజ్మల్ అనే హిందూ రాజు ఆగ్రాను జయించిన తర్వాత తాజ్మహల్ను దేవాలయంగా మార్చాలని ఆస్థాన పూజారి ఆయనకు సూచించినట్లు చెబుతారు. Taj Mahal నిజానికి ఒక శివాలయమే అని ఒక పుస్తకంలో పిఎన్ ఓక్ పేర్కొన్నారు. 1964లో Institute for Rewriting Indian History అనే సంస్థను పిఎన్ ఓక్ స్థాపించారు. Thanks for watching and subscribe to my channel.